ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలకు మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామున శుభములు కలుగునుగాక. యేసు క్రీస్తు ప్రభు గొప్ప శబ్దముతో కేక వేసి, తండ్రి, నా ఆత్మను నీ చేతికి అప్పగించుచున్నాను అని చెప్పి తన ప్రాణము విడిచి ఉన్నాడు. దేవునికి మహిమ, ఘనత, ప్రభావం కలుగునుగాక. అయితే ఆ దేహము యేసు క్రీస్తు ప్రభువు యొక్క దేహమును యూదుల ఆచార ప్రకారంగా సమాధి చేయవలసి ఉన్నది. అయితే యోసేపు అనే ఒక యూదుడు, సజ్జనుడు, అతడు అరిమతయ అను యూదుల పట్టణపు సభ్యుడు అయిన యోసేపు, అతడు సజ్జనుడు. లూకా సువార్త ఇరవై మూడు యాభై ప్రకారంగా ఆ సజ్జనుడు నీతిమంతుడు అయి ఉన్నాడు. వారి ఆలోచనకును వారు చేసిన పనికిని సమ్మతింపక దుఃఖంతో దేవుని రాజ్యం కొరకు కనిపెట్టుచూ ఉన్నవాడు. అతడు ఎంతో ధైర్యంగా పిలాతు వద్దకు వెళ్ళి యేసు దేహమును తనకిమ్మని అడుగుకొని దానిని క్రిందికి దించి సన్నపు నార బట్టతో చుట్టి తన కొరకు తొలిచిన సమాధి, రాతి సమాధి ఉంది. ఆ రాతి సమాధిలో ఉంచుటకు గాను సిద్ధము చేసి ఉన్నాడు. అందులో ఎవడునూ అంతకు మునుపు ఎప్పుడును ఉంచబడలేదు. అనగా కొత్త సమాధి. He took it down from cross and wrapped it in linen and laid it in a ఆ యొక్క సమాధిలో, laid it in a sepulchre. కాబట్టి ఆ యొక్క సజ్జనుడు ఈ యొక్క అద్భుతమైన కార్యమును చేసి సమాధి చేయుటకు ఇష్టపడినవాడు. That was hewn in stone, wherein never man before was laid. ఏ మనుషుడు అక్కడ ఇంతకు పూర్వం పెట్టి ఉండలేదు. అయితే ఆ సమాధి కార్యమునకు తనతో కూడా మరి ఒక వ్యక్తి మనకు కనబడుతూ ఉన్నాడు. అతడు ఎవరు అనగా, రహస్యముగా యేసుక్రీస్తు ప్రభువును వెంబడించుచు ఉన్న నికోదేము. యోహాను సువార్త పంతొమ్మిది ముప్పై తొమ్మిదిలో ముప్పై ఎనిమిదిలో మనం చూడవచ్చు. యూదుల భయం వలన రహస్యముగా యేసు శిష్యుడు అయిన అరిమతయియ యోసేపు తాను యేసుక్రీస్తు ప్రభు దేహమును తీసుకొని పోవుటకు పిలోతు పిలాతు నొద్ద సెలవు అడిగి ఉన్నాడు. మొదటి రాత్రి వేళ ఆయన యొద్దకు వచ్చి ఆయన యొద్దకు వచ్చిన నికోదేము కూడా బోళముతో కలిపిన అగరు రమారమి నూట ఏబది సేర్ల ఎత్తు తీసుకొని వచ్చి ఉన్నాడు ఆ యొక్క రాతి సమాధి వద్దకు. There came also Nicodemus, which at the first came to Jesus by night, and brought a mixture of myrrh and aloes, about an hundred pound weight. అంతటా వారిద్దరూ యేసు దేహమును ఎత్తుకొని వచ్చి ఆ యొక్క నార బట్టలు సుగంధ ద్రవ్యములను పరిచి ఆ యొక్క దేహమును చుట్టి యూదుల యూదులు పాతిపెట్టు మర్యాద చొప్పున ఆ సుగంధ ద్రవ్యములు దానికి పూసి నారబట్టలు చుట్టారు. Then took they the body of Jesus and wound it in linen clothes with the spices, as the manner of the Jews is to bury. ఆ విధంగా ఆ యొక్క తోటలో ఎవడును ఎప్పుడును ఉంచబడని క్రొత్త రాతి సమాధిలో ఉంచి ఉన్నారు. Now in the place where he was crucified there was a garden, and in the garden a new sepulchre wherein was never man yet laid. ఆ సమాధి సమీపములో ఉంది కాబట్టి ఆ దినము యూదులు సిద్ధపరచు దినము కాబట్టి వారికి ఇక సమయం లేదు. కాబట్టి ఆ దినమైనందున, సిద్ధపరచు దినమైనందున వారు ఆ దినమే యేసుక్రీస్తు ప్రభు సిలువలో తన ఆత్మను అప్పగించిన దినమే పిలాతు వద్ద అనుమతి తీసుకొని యేసుక్రీస్తు ప్రభువును సిలువ నుండి దింపి ఆ యొక్క యూదుల మర్యాద చొప్పున నార వస్త్రములతో సుగంధ ద్రవ్యములతో చుట్టి ప్రభువును ఆ రాతి సమాధిలో ఉంచి ఉన్నారు. యేసును ఆ రాతి సమాధిలో ఉంచిరి. There laid they Jesus therefore, because of the Jews' preparation day, for the sepulchre was nigh at hand. ఇక రాత్రి అయిపోతుంది కాబట్టి తెల్లవారితే అది శనివారము సబ్బాతు దినము కాబట్టి అప్పుడు ఎవరు ఏ పని చేయకూడదు కాబట్టి ఆ శుక్రవారం దినమందే రాత్రి అవ్వక ముందే యేసు క్రీస్తు ప్రభువును అరిమతయ యోసేపు తొలిపించుకున్న రాతి సమాధిలో ఉంచి ఉన్నారు. ఆ యేసుక్రీస్తు ప్రభు యొక్క దేహమును ఎక్కడ ఉంచారో తెలుసుకొనుటకు గలిలీ నుండి ఆయనతో కూడా వచ్చిన స్త్రీలు వెంట వెళ్ళి ఆ సమాధిని ఆయన దేహము ఎలా ఉంచబడినో చూచారు. తిరిగి వారు వెళ్ళి సుగంధ ద్రవ్యములను పరిమళ తైలమును సిద్ధపరిచి ఆజ్ఞ చొప్పున విశ్రాంతి దినమును తీరికగా ఉండిరి. ఆ తర్వాత తెల్లవారుచూ ఉండగా ఆదివారమున సుగంధ ద్రవ్యములతో చూడ వారు వచ్చి ఉంటున్నారు. ఈ విధంగా యేసు క్రీస్తు ప్రభు యొక్క దేహము యూదుల పద్ధతి చొప్పున గౌరవంగా ప్రభు ప్రభు కొరకు తాను ఏమి సిద్ధపరచుకోలేదు, కానీ ఆయనకు సిద్ధపరచబడిన తొలిపించిన రాతి సమాధి కొత్తది ప్రభువు సిద్ధపరిచి ఉన్నారు. అందులోనే ఆ ప్రభువుకు సమాధి జరిగింది. దేవునికి మహిమ కలుగునుగాక. తన ప్రియమైన శిష్యులు రహస్యంగా వెంబడించుచున్నవారు అరిమతయియ యోసేపు మరియు నికోదేము ఆ యొక్క సమాధి కార్యమును ధైర్యముగా పిలాతు వద్ద నుండి అనుమతి తీసుకొని సమాధి చేసినట్టుగా చూస్తూ ఉన్నాం. దేవుని యొక్క అంతిమ క్రియలు జరిపించుటకు అక్కడ శిష్యులు లేరు. స్త్రీలు చూసి ఉన్నారు. కానీ అంతిమ క్రియలు, దహన క్రియలు లేక సమాధి క్రియ చేయుటకు దేవుడు ఏర్పాటు చేసుకున్న ఇద్దరు భక్తుల్ని వాడుకున్నాడు. వారి యొక్క సమర్పణ, వారి యొక్క ధైర్య సాహసములు బట్టి దేవునికి మహిమ కలుగునుగాక. ఎందుకనగా అక్కడ యూదులు, మత ఛందసవాదులు, ప్రధాన యాజకులు, రోమా ప్రభుత్వం వారు అందరూ కూడా వ్యతిరేకంగానే ఉన్నారు. అయినప్పటికీ వారు క్రీస్తు ప్రభువుని ప్రగాఢంగా ప్రేమించి ఉన్నారు. వారి యొక్క ఆఖరి నివాళి లేక వారి సమర్పణతో కూడిన ఆ యొక్క కార్యమును జరిపించి ఉన్నారు. దేవునికి మహిమ కలుగునుగాక. ఆ రాతి సమాధిని ఆ యొక్క కావలి వారు పెట్టుకున్న ఆ కావలి వారి యొక్క కాపలాదారులు ఒక పెద్ద రాతిని దొర్లించి దానికి సీల్ వేసి ఉన్నారు. ఎందుకనగా యేసుక్రీస్తు ప్రభు ఆయన తిరిగి లేచి లేక శిష్యులు ఆ యేసుక్రీస్తు ప్రభువుని సమాధి నుండి ఎత్తుకొని పోతారు అని పిలాతుతో చెప్పినప్పుడు అక్కడ కాపలా ఉంచి ఉన్నాము కదా అంటే ఇంకా కట్టుదిట్టమైన కాపలా కావాలి అని వారిని అడుగుతూ ఉన్నారు.
మీరు అయినంత వరకు ఏ విధంగా మీరు కాపలా కాసుకుంటారో కాసుకోండి అని పిలాతు వారికి సెలవు ఇచ్చి ఉంటున్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. ఆ యొక్క దొర్లించబడిన రాతి రాతిని కానీ, ఆ ప్రభుత్వం వారు పెట్టిన ఆ యొక్క సీల్ కానీ ఏమాత్రం కూడా యేసు క్రీస్తు ప్రభువును ఆపలేదు. యేసు క్రీస్తు ప్రభువు మూడవ దినమందే ఆయన తిరిగి లేచి ఉన్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. ఇక్కడ కుట్రదారులు యేసు క్రీస్తు ప్రభువును పునరుత్థానుడుగా వారు చూచుటకు భయపడుతూ ఉన్నారు. సర్వలోకమంతా నమ్ముతారేమో అన్న భయము, ఆందోళన. కాబట్టి వాటిని నివారించ ప్రయత్నము చేసి ఉన్నారు. వారి కేకలు గెలవలేదు, వారి ప్రయత్నము గెలవలేదు. దేవునికి మహిమ కలుగునుగాక. ఆయన సమాధిని గెలిచి మృత్యుంజయుడై తిరిగి లేచిన ప్రభు. దేవునికి మహిమ కలుగునుగాక.